విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రాజాం మండలం శ్యాంపురం గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు రాజాం నియోజకవర్గ కూటమి అభ్యర్థి కొండ్రు మురళీమోహన్. ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ తన ప్రచారాన్ని జోరుగా సాగించారు. తెలుగుదేశం పార్టీ ప్రజలు హారతులతో బ్రహ్మరథం పట్టారు. జై తెలుగుదేశం, జై కొండ్రు అట్టు నినాదాలతో గ్రామాలు మారుమోగిపోయాయి. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొండి మురళి గారి నాయకత్వం.
జెండా జెండాలు దించండి సార్.
అందరూ కూడా నీట్గా శైలి కింద దించి నిలబడండి అమ్మా సార్తో పాటు. అందరూ కూడా మేము శైలి ఎవరు ఎత్తకూడదు, శైలి ఎత్తకూడదు, ఎవరు కూడా శైలి ఎత్తకండి బాబు. ఆ జెండా అలాగే నేను పట్టుకోండి, చెప్పండి బోర్డు అప్పలే నాయుడు శుభ్రంగా ఎత్తండి. అలా పైకి శుభ్రం నీట్గా పట్టుకోవడానికి ఏమై ఎలాగైపోతాను. మడత చెప్పండి, మడత అప్పలేడు ఎక్కువ మడత మడత ఎట్టేశారు. నీట్గా ఒక అంచు పట్టుకోండి, అలా టైట్ పట్టుకోవాలా చాలేడు.
ముందుకెళ్ళి ప్రేమ, ముందుకెళ్ళి, ఇంకా ముందుకెళ్ళి, ముందుకెళ్ళి, పర్లేదు, వెళ్ళు వెళ్ళు ప్రేమ, వెళ్ళు ఫాస్ట్గా, ఫోన్ కట్ చేసి వెళ్ళు.
ముందు ఫోటో తీసాము. జై తెలుగుదేశం, కోండ్రు మురళి గారి నాయకత్వం, కోండ్రు మురళి గారి నాయకత్వం, జనసేన నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోదీ గారి నాయకత్వం. జై కొండ్రు, జై కొండ్రు.
శ్యాంపురం ప్రజలు యాభై మంది కూడా
చాలా సంతోషమ్మా, చాలా అభినందనలు మీరు గ్రామస్తులందరూ కూడా. ఎందుకంటే సార్ని చాలా.
హై స్కూల్ హై స్కూల్ చేసి టైం లేదు, వేరే ప్రోగ్రాం ఉన్నాయి, టైం లేదు. ఇటు వచ్చేయండి, ఓకే ఇటు వచ్చేది అప్పన్న వచ్చి వచ్చి అందరూ హై స్కూల్ బిల్డింగ్ చేసి మరి టైం లేదు సార్, వేరే ప్రోగ్రాం ఉన్నాయి. బాబు హై స్కూల్ చేసి, హై స్కూల్ చేసే డబ్బు హై స్కూల్ చేసి, ఎందుకంటే మళ్ళీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
న్యాయమైన గళం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతోండు. పేద ప్రజల కోసం పేరు బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు,
మన అప్పలేదు అప్పలేదు
తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు.
జై తెలుగుదేశం. అయ్యా సాంగ్స్ ఒకసారి ఆపమ్మ, సాంగ్స్ కాదు. అలాగే అలాగే పెద్దలు గౌరవనీయ అటు వెళ్ళండి, అలాగే అలా వెళ్ళండి, అలా వెళ్ళండి. మగవాళ్ళు అటు కనబడకూడదు, మగవాళ్ళు ఆడవాళ్ళు, ఓన్లీ ఆడవాళ్ళు ఇటు రావాలి. అందరూ సార్తో పాటు ఉండండి అమ్మా, వెనక్కి ఆడవాళ్ళు ఆడవాళ్ళు బయటకు వచ్చేయాలి, ఓన్లీ ఆడవాళ్ళు, ఆడవాళ్ళు.
మురళి గారి నాయకత్వం, కోడబడి నాయకత్వం, కోడబడి నాయకత్వం.
మీరందరూ మర్చిపోకండి, మన గ్రామంలో మన గ్రామస్తులు సారు. మరి అందుకే ఎంత మన గ్రామ మహిళలతో ఒక ఫోటో తీసుకుని మీడియాకి ఇస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో సార్ని అత్యంత మెజారిటీలో మనం గెలిపించుకోవాలని మీ అందరూ కూడా మరోసారి విన్నవించుకుంటున్నాం. జై కొండ్రు, జై కొండ్రు. కొండ్రు మురళి.